Hi hello welcome to Laxmi's happy home. చాలా రోజుల తర్వాత ఇప్పుడు మేము బెంగళూరు వెళ్తున్నాము. అక్కడ మా తమ్ముడి గృహప్రవేశం ఉంది, దానికోసం వెళ్తున్నాము. ఎప్పుడు కార్లో వెళ్ళే వాళ్ళము ఎక్కడ వెళ్ళినా. ఈసారి మాత్రం ట్రైన్కి బుక్ చేసాము. ట్రైన్ journey ఫస్ట్ టైం అనమాట మా పిల్లలకైతే. మా చిన్ను ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ ఉన్నప్పుడు ఎప్పుడో ఒకసారి అయితే ట్రైన్ journey చేసాము. నేనైతే థర్డ్ టైం, ఇది థర్డ్ టైం ఎక్కడము. పిల్లలైతే ఫస్ట్ టైం. మా సుక్కు కానీ చిన్నుకు కానీ, చిన్నుకు కూడా తెలుగు వచ్చిన తర్వాత ఫస్ట్ టైమే కదా. చాలా ఎగ్జైట్మెంట్తో చాలా సంతోషంగా ఉన్నాము. ఫోర్ డేస్ మేము అక్కడ బెంగళూరులో స్టే చేయడానికే వెళ్తున్నాము. వాళ్ళు టూ త్రీ డేస్ గృహప్రవేశం పూజలు పెట్టుకున్నారు. ఆ టూ త్రీ డేస్ కాకుండా ఇంకొక one or two days extra ఉండడానికే వెళ్తున్నాము. మేము వెళ్ళడానికి లగేజ్ అంతా ప్యాక్ చేసుకోవాలి, రేపంతా టైం లేదు. అందుకని ఇప్పుడే ఇంకా షూట్ నుంచి వచ్చిన తర్వాత లగేజ్ అంతా ప్యాక్ చేసుకుందామని ఆ బట్టలన్నీ తీసి పెట్టాను. బ్యాగ్స్ అన్నీ కూడా ఇంకా మేము వాడే చాలా రోజులు అయింది కదా, అన్నీ పైనే ఉండిపోయాయి. మా వారిని పైనుంచి దింపి నేనుగానే బట్టలు బ్యాగుల్లో సర్దితే నాలుగు బ్యాగుల్లో సర్దే బట్టలు మా వారు ఒక్క బ్యాగ్లో సర్దేస్తారండి. అందుకని మేము ఎప్పుడు ఎక్కడ బయటికి వెళ్ళినా మా వారితోనే సర్దిస్తాము బ్యాగ్ మ్యాక్సిమం. నేను ఏమేమి సర్దుకుంటున్నాను, ఎన్ని బట్టలు సర్దుకుంటున్నాను, మీరు కూడా ఇలాగే సర్దుకుంటారా నాకు కూడా చెప్పండి. మీరు ఎలా సర్దుకుంటున్నారు, నేనేమైనా ఎక్కువ పెట్టేసుకుంటున్నానా, ఎలా చేసుకోవచ్చు, ఏమైనా సలహాలు కూడా నాకు ఇవ్వండి. నేనైతే ఎలా సర్దుతున్నానో చూద్దాం ఇప్పుడు. చాలా రోజుల తర్వాత తీస్తున్నాం కదా, వాటిని దులుపుకోవాలి కూడా అనుకుంటా. ఇది ఒకటే సరిపోతుందా, ఇంకొకటి కావాలండి? రావట్లేదా?
ఇంకొకటి కావాలి, రావట్లేదు.
మెల్లిగా మెల్లిగా. శ్రీవారు బ్యాగులు దించడం కాదండి, బట్టలు కూడా మీరే సర్దాలి.
ఉమ్.
నే
ఒక్కసారి నువ్వు సర్దు, ఎలా సర్దుతావో చూద్దాము. ఆ తర్వాత నేను సర్దుతా.
వద్దు, నేను సర్దితే నాలుగు బ్యాగులు అయితే తర్వాత నువ్వే కష్టపడతావు.
పర్లేదు, తలా ఒకటి మోయండి.
తలా ఒకటి మోయాలా?
ఆ,
సరే అయితే నాలుగు బ్యాగులు, ఈ రెండు సరిపోవు మరి, ఇంకొక రెండు తీ. నేను సర్దాలంటే ఇంకొక రెండు తీయాల్సిందే.
నువ్వు సర్దు ఫస్ట్ చూద్దాం.
సరే అయితే నేను పెడతాను, తర్వాత నువ్వు మళ్ళీ సర్దుకోవాలి, నీ ఇష్టం. నేనైతే బట్టలు నీ బట్టలతో సహా అన్నీ తీసి పెట్టాను. ఇగో ఇవన్నీ చిన్ను బట్టలు, ఇవి సుక్కు బట్టలు, ఆ లాస్ట్లో నావి, అవి నీవి. ఆల్మోస్ట్ మనం తీసుకెళ్ళేటి ఏమేమి కావాలో అన్నీ తీసి పెట్టాను.
కనీసము ఎలా తీయాలో కూడా తెలియట్లేదు, బాక్స్ ఎలా తీయాలో కూడా తెలియట్లేదు.
ఏంది
నువ్వు సర్దేస్తావు.
నేను ఎప్పుడు పెట్టానండి ఇలా పెద్ద పెద్దవన్నీ? నువ్వే కదా పెడుతున్నావు. నేను ఎప్పుడైనా పెట్టానా? ఇది లోకేసారా ఏంటి? ఎలా తీయాలని చెప్పు. ఓకే, వచ్చేసింది నాకు కూడా. ఇట్లా కదా.
ఇప్పటికైనా తెలుసుకున్నావా ఎలా ఓపెన్ చేయాలనేది?
నేర్చుకున్నానులే. బట్టలు సర్దే విషయంలో ప్రతిసారి తిట్లు తింటానండి. ఇలా నేనా పెట్టేది, ఇలానే మడత పెడతారా, ఇలా పెద్ద పెద్దగా సర్దేటప్పుడే మా వారు సర్దుతారు. చిన్న చిన్న బ్యాగ్స్ ఒక వన్ డే అలా అయితే కనుక చిన్న చిన్నవి అయితే నేనే చేసేసుకుంటాను. ఇలా అన్నీ ఎక్కువ బట్టలు ఉన్నప్పుడు సర్దేది మాత్రం ఆయనే. కాకపోతే తిట్లు తిట్టకుండా ఎప్పుడు సర్దరండి. ఇప్పుడు కూడా తిడుతున్నారుగా.
ఎలా సర్దుతో చూద్దాం.
ఫస్ట్ శారీస్, నువ్వు ఇచ్చిన శారీస్ అన్నీ అలాగే పెట్టేస్తుంది.
అంటే ఎలా ఇచ్చినవి అలాగే పెట్టేయాలి.
ఇంకా నీట్గా ఫోల్డింగ్ ఉంది కదా.
ఓకే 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 సర్దు సర్దు సర్దు.
నా శారీస్ అన్నీ పెట్టేసానులే, ఇంకా డ్రెస్సెసే ఉన్నాయి.
మొత్తం ఇవన్నీ పెట్టేసి
ఏముంది, బ్యాగ్ పెద్దది కాబట్టి పెట్టేస్తానులే.
అంతేగా. నేను అయిపోయా
అయిపోయినాయి.
అయిపోయాయి కదా. ఒక్కసారి వేస్ట్ చూద్దాము.
బాగానే పెట్టాను కదండి, ఇంకేంటండి చెప్పండి. నా బట్టలే ఇలా ఉంటాయండి. ఈ ఒక డ్రెస్ చూసారే ఇంత వచ్చింది, మీవైతే నాలుగు జతలు కూడా ఇంత రావు. ఇలాగే ఉంటాయి మా బట్టలు. మరి
ఇందులో ఏమేమి పెట్టావు?
Four dresses, four saris, simple saris, simple dresses four అంతే. అన్ని
ఓకే, ఆ బ్రీఫ్ కేస్ కెపాసిటీ ఎంత తెలుసా?
ఎంత?
Thirty kgs.
Okay,
కనీసం నీ బట్టలు థర్టీ కేజీస్ ఉంటాయా?
ఇంకా పడతాయండి. అటు పక్కంతా ఖాళీ ఉంది, ఇదంతా ఖాళీ ఉంది, ఇదంతా ఖాళీ ఉంది.
మొత్తం బాక్స్ నిండిపోయింది నువ్వు పెట్టిన పెట్టడానికి. ఇంకా కనీసం ఒక్కరి బట్టలు కూడా పట్టవు. ఇంకా కనీసం అందులో ముగ్గురు బట్టలు పెట్టచ్చు.
ఇప్పుడు తిడుతూనే ఉంటారా తెల్లారే వరకు? ఏమైనా చేస్తారా?
నువ్వు సైతే తెల్లారి వాళ్ళు తిట్లు తిన్న తప్ప ఏమీ ఉండదు.
సరే.
సరే, నేను సత్తా చూసి నేర్చుకో.
ప్రతిసారి మాత్రం ఇది తింటా నేను, సర్దుతా చూసి నేర్చుకో. ప్రతిసారి ఇదే జరుగుతుంది. నేను పెట్టింది ఆయన ఒప్పుకోరు, మళ్ళీ తీసి ఎలాగో ఆయన సర్దుతారు. అదేదో ఫస్టే చేస్తే టైం సేవ్ అవుతుంది కదా, కాసేపు పడుకుంటాం కదండి, మళ్ళీ మార్నింగ్ లేవాలి. సాడిజం అంటారు దీన్ని. రండి మీరు సర్దండి, నేను అటువైపు అన్నీ అందిస్తాను. ఇదేదో ముందే చేస్తే టైం సేవ్ కదా. నాకు తెలుసు బట్టలు సర్దిన ప్రతిసారి తిట్లు తింటాను, మైండ్లో ఫిక్స్ అయి ఉన్నాను నేను. ఫస్ట్ ఇవి ఇవి కొంచెం ఉన్నాయి నావి, ఇవి
ఫస్ట్ ఆగు ఆగు, నీ ఇస్తా, నువ్వు పట్టుకో ఫస్ట్. పట్టుకో.
ఫస్ట్ ఇవి ఉన్నాయి కదా, ఈ ఫోల్డ్ తగ్గించుకోవాలి, ఇంత ఇంతే చేసుకోవాలి.
నా బట్టలు అయితే ఊర్లో మా అమ్మ వాళ్ళ ఇంట్లో కానీ మా అత్త వాళ్ళ ఇంట్లో కానీ ఎప్పుడూ ఉంటాయండి. శారీస్, కొన్ని డ్రెస్సెస్, నైట్ వేర్ కొన్ని కొన్ని అక్కడక్కడ ఉంటుంది. అమ్మ దగ్గర, అత్త దగ్గర, అత్త వాళ్ళ ఇంట్లో కూడా ఉంటాయి. బెంగళూరు అయితే ఈ మధ్యలో నేను ఎప్పుడూ వెళ్ళలేదు. వాళ్ళు బెంగళూరుకి వచ్చిన దగ్గర నుంచి కూడా నేను ఎప్పుడూ వెళ్ళలేదు కాబట్టి నా అక్కడ బట్టలు ఏం లేవు. అమ్మ ఊరు నుంచి నీవి కూడా బట్టలు రెండు జతలు శారీస్ తీసుకొచ్చాను, నువ్వు తక్కువగా తెచ్చుకో అని చెప్పింది. అందుకనే నేను ఎక్కువగా పెట్టుకోలేదు. ఫంక్షన్లో అంటే ఎక్కువ డ్రెస్ చేంజెస్ ఉంటాయి కదండి, హోమం అని, వ్రతం అని, గృహప్రవేశం అని, ఇంకా ఇంకేంటంటే నా మరదలు నాకు ఒడిబియ్యం పోస్తా అంది. మా ఇంట్లో అయితే లేదు, అమ్మ వాళ్ళ ఇంట్లో. మా అత్త వాళ్ళ ఇంట్లో వడిబియ్యం ఉంది, నా మరదల వాళ్ళ ఇంట్లో కూడా వడిబియ్యం ఉందంట. నాకైతే ఎప్పుడు ఒడిబియ్యం పోయలేదు. నా మరదలు అయితే నేను వేస్తాను వదిన, మాకుంది, నాకు తెలుసు, నేను వేస్తాను, నీకు మంచిది నాకు మంచిది అంది. దానికి కూడా కొత్త బట్టలు కావాలంట. అందుకని ఒక ఫోర్ ఫోర్ శారీస్ అయితే నేను తీసుకెళ్తున్నా. తను కూడా త్రీ శారీస్ తీసుకుంది. ఇంకా అందువల్ల నా బట్టలు కొద్దిగా తక్కువగా ఉన్నాయి. ఇంకా పిల్లలంటే డే మొత్తం మారుస్తూనే ఉంటారు కదండి. అందులో మా సుక్కు అయితే డేకి త్రీ are four మారుస్తుంది. అందువల్ల ఫోర్ డేస్కి అయినా కానీ ఇన్ని పెట్టుకోవాల్సి వచ్చింది. మా సుక్కు చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఇవి ఐదు కొంచెం ఫంక్షన్ టైంలో వేసుకునేవి. ఇవైతే దగ్గర దగ్గర ఆరు జతలు దగ్గర దగ్గర ఉన్నాయండి. నైట్ వేర్ అండ్ నార్మల్ క్యాజువల్గా వేసుకునేవి అన్నీ కూడా కొత్తవే. కొన్ని అయితే ఇంకా ట్యాగ్స్ కూడా తీయలేదు, చాలా వరకు కొత్తవే ఉన్నాయి. పండక్కి తీసుకున్నాం కదా మేము, ఎలాగో ఇక్కడే ఉన్నాం కాబట్టి పెద్దగా వేసుకోలేదు. సుక్కువ పెడుతున్నారా? నేను మీతో మాట్లాడుతున్నాను, వారు పెట్టేస్తున్నారు అంతే అనమాట. స్టార్టింగ్లో నాలుగు తిడితే నన్ను, అప్పుడు ఆయనకి కొంచెం కడుపు నిండిపోద్ది, అప్పుడు ప్రశాంతంగా సర్దేస్తారు. ఇప్పుడు నావి సుక్కువి మొత్తం పెట్టేశాం కదా, ఇంకా నెక్స్ట్ నీవి ఇవ్వమంటారా చిన్నవి ఇవ్వమంటారా?
అవును,
ఇంకా టవల్స్ కూడా ఉన్నాయి.
ఈ బ్రీఫ్ కేసులో ముగ్గురు పెట్టేస్తా, కొంచెం ఫ్రీగా ఉంటుంది. ముగ్గురు పెట్టే కూడా వదిలేస్తా. నా ఒకటి తర్వాత ఇంకో దాంట్లో పెట్టుకుంటా.
సరే అయితే చిన్నవి ఇచ్చేనా? ఇవి కూడా మ్యాక్సిమం అన్ని చిన్నవన్నీ కూడా కొత్తవే అండి. ఈ బ్లూ డ్రెస్ ఒక్కటే పాతది. ఈ షర్ట్ కూడా వన్ టైం వేశారు.
Birthday తీసుకున్నాము, జస్ట్ ఒక్కసారి వేసారు అది.
ఇదా Birthday కి తీసుకున్నాము. ఇది ఒకటి, ఈ బ్లూ డ్రెస్ ఒకటి వాడాడు అంతే. ఇంక మిగతావైతే ట్యాగ్స్ కూడా ఓపెన్ చేయలేదండి.
అది
మా చిన్నుకి కొత్త బట్టలు త్వరగా వాడాలనుకోడు, త్వరగా వాడేస్తే త్వరగా పాడైపోతాయి, నేను దాచుకుంటా అంటాడు. ఏదైనా స్పెషల్ అయితేనే వేసుకుంటాడు. ఇదైతే గృహప్రవేశం కోసమే తీసుకున్నాము బ్లేజర్. మా వారి కూడా కొత్తవే అండి, మొత్తం అన్నీ కొత్తవే. ఇదైతే దగ్గర దగ్గర ఎన్ని రోజులైందండి ఈ డ్రెస్ తీసుకొని? మున్ను అడుగులు అంటారు, అడుగులేస్తే అరిసెలు అంటారు కదా, ఆ ఫంక్షన్ చేసినప్పుడు ఆ సెలబ్రేషన్లో మేనమామకు పెట్టాల్సిన బట్టల్లో జున్ను వాళ్ళు పెట్టిన బట్టలు ఇవి.
ముందు
ఇంతవరకు ట్యాగ్లు తీయలేదు, వేసుకోలేదు మా వారు, ఉన్నవే వాడుతూ వచ్చారు. ఇది ఒక్కటే పాతది.
పక్కన పెట్టేసి
బట్టలన్నీ ఆల్మోస్ట్ ఇక్కడ పెట్టిన బట్టలన్నీ బ్యాగ్లో పెట్టేశారండి. ఇది కింద పెట్టేసేయండి. ఇవి మా వారి బట్టలు మొత్తం ఇవేనండి. అన్నీ ఎట్లన్నాయండి, అన్నీ బాగానే సర్దాము. ఇంకొక రెండు ఐటమ్స్ మర్చిపోయానండి, లాస్ట్ మినిట్లో గుర్తొచ్చాయి. వెనక వైపు బాగా కనిపిస్తున్నాయి కదా. కింద ఉన్నది వచ్చి మా అల్లుడి కోసం మా వారు వద్దు వద్దన్న ఏమంటారు దాన్ని, scooter, skate scooter, skates skate scooter కొన్నారు. కిందదైతే. పైదైతే వాడికి లాస్ట్ టైం నేను ఒక వాటర్ బాటిల్ తీసిచ్చాను, అది పగిలిపోయిందంట. వాడి బాటిల్ పగిలిపోయిందని ఏడ్చాడు. నేను ఈసారి వచ్చేటప్పుడు బాటిల్ మళ్ళీ తీసుకొస్తా అని చెప్పాను. అది పైన బాటిల్. ఇవి కూడా బ్యాగ్లో పెట్టాలి. ఇప్పుడు పెట్టిన బట్టలన్నీ తీసి అవి కింద పెట్టి తర్వాత బట్టలు పెట్టాలి. ఇంకా మళ్ళీ మా వారిని రిక్వెస్ట్ చేసుకోవాలి, తన దగ్గర తిట్లు తినాలి, బ్యాగ్లో పెట్టించుకోవాలి. మా వారు ఇది కూడా బ్యాగ్లో పెట్టడానికి చూస్తున్నారు, కాకపోతే అది బ్యాగ్లో పట్టట్లేదు అనుకుంటా. మళ్ళీ సపరేట్గా అయితే అక్కడొకటి అక్కడొకటి మనం మిస్ చేసే ఛాన్సెస్ ఉంటాయి కదా అని చెప్పి మా వారు ఇలా చేస్తున్నారు. మొత్తం
దాన్ని పట్టింది, దాన్ని పట్టింది.
డన్ అంట, పట్టిందంట అండి. నేనైతే అది పట్టదు ఏదో ట్రై చేస్తున్నారు అనుకున్నాను, కానీ స్పేస్ వేస్ట్ అవుతుందేమో మనకి, మళ్ళీ ఇవన్నీ పట్టవేమో.
నేను పట్టిస్తా కదా,
ఏమన్నారు?
నేను పట్టిస్తా కదా.
సరే పట్టించండి, ఇంకైతే నేను ఇవి కూడా ఏమీ పెట్టను, మీరే పెట్టండి. చూసారు కదండి, మాకైతే టూ అవర్స్ టైం. ఇప్పుడు ఎంత అయింది అనుకుంటున్నారు? ట్వెల్వ్ అయింది. మార్నింగ్ మళ్ళీ పిల్లల్ని స్కూల్కి పంపించాలి. మేమైతే బెంగళూరు వెళ్ళడానికి లగేజ్ సర్దడానికి మాకు టూ అవర్స్ పట్టింది. మేమైతే ఇలా సర్దుకున్నాము. ఇంకా నెక్స్ట్ వీడియోలో మా journey అంతా ఎలా ఉందో నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.